అంటే ప్యాంక్రియాటిక్ ట్యూమర్స్ని సైలెంట్ కిల్లర్స్ అంటారా?
ఒకప్పుడు ఏంటంటే pancreas మనకి ఇమేజింగ్ మొడాలిటీస్ కానీ డయాగ్నోస్టిక్ మొడాలిటీస్ ఉంటాయి కదా, అవి అంత డెవలప్డ్ ఉండేది కాదు. కాబట్టి పికప్ చేయడం చాలా కష్టంగా ఉండేది. పికప్ చేసేసరికి పేషెంట్ అడ్వాన్స్ స్టేజ్లో ఉండేవాళ్ళు అనమాట. కాబట్టి సైలెంట్ కిల్లర్స్ అని ఒకప్పుడు అనేవాళ్ళు. కానీ ఇప్పుడు మనకి వచ్చిన డెవలప్మెంట్ వల్ల కానీ ఎర్లీ స్టేజెస్లో పికప్ చేయడం కూడా సాధారణం అయిపోయింది.
ప్యాంక్రియాటిక్ ట్యూమర్ అనేది ఎందుకు డెవలప్ అవుతుంది? ఎక్కువగా ఎవరిలో, అంటే లైక్ ఏ కైండ్ ఆఫ్ పీపుల్లో ఇలాంటివి మనం చూస్తున్నాం?
రిస్క్ ఫ్యాక్టర్స్ రెండు రకాలు ఉంటాయి. కొన్ని మాడిఫైబుల్ రిస్క్ ఫ్యాక్టర్స్ ఉంటాయి, కొన్ని అన్మాడిఫైబుల్ రిస్క్ ఫ్యాక్టర్స్ ఉంటాయి. మాడిఫైబుల్ రిస్క్ ఫ్యాక్టర్స్ అంటే ఎక్కువ బరువు ఉండడం కానీ, ఆల్కహాల్ కన్జంప్షన్ అలవాటు ఉండడం కానీ, టొబాకో అలవాటు ఉండడం కానీ, అంటే టొబాకో చూయింగ్ చేసినా స్మోకింగ్ చేసినా ఉంటుంది కదా, అవి అలవాటు ఉన్న వాళ్ళు, లేకపోతే మెన్లో అంటే మగవాళ్ళలో కానీ ఇలాంటి వాళ్ళలో ఎక్కువ వస్తుంటాయి అనమాట. ఇవి కాకుండా కొన్ని ఫ్యామిలీస్లో రన్ అవుతుంటాయి అనమాట జెనెటిక్ డిజార్డర్స్, కొన్ని జెనెటిక్ డిజార్డర్స్, లేకపోతే underlying chronic pancreatitis and conditions ఉంటాయి అనమాట. వీటిలో కూడా కొంతమందికి రిస్క్ ఎక్కువ ఉంటుంది ఈ క్యాన్సర్ రావడానికి. ఇవి రిస్క్ ఫ్యాక్టర్స్. జనరల్గా ఉండే పేషెంట్స్లో రిస్క్ ఫ్యాక్టర్స్ ఇవి అనమాట.
ఎర్లీ సిమ్టమ్స్ ఎలా ఉంటాయి?
మెయిన్ ప్రాబ్లం ఎక్కడ వస్తుంది ప్యాంక్రియాటిక్ క్యాన్సర్స్లో అంటే మనకి వీళ్ళు వచ్చే సిమ్టమ్స్ చాలా సటిల్గా ఉంటాయి అనమాట. జనరల్ గ్యాస్ గ్యాస్ అనుకుంటుంటారు కదా ఇంట్లో, అంత సటిల్గా సిమ్టమ్స్ ఉంటాయి, స్పెసిఫిక్గా ఏమీ ఉండవు.
అవును.
కాబట్టి మోస్ట్ ఆఫ్ the times ఏమవుతుంది అంటే పేషెంట్ నాకు కడుపు టైట్ ఉన్నట్టు ఉండడం కానీ, లేకపోతే ఆకలి ఫర్ సమ్ రీజన్ ఆకలి అవ్వట్లేదు, ఫర్ సమ్ రీజన్ బరువు తగ్గుతున్నాను, నేను ఏదో డైట్ చేయడం వల్లనో దేని వల్లనో అని అనుకుంటారనమాట. ఇవన్నీ సైలెంట్ సిమ్టమ్స్ అనమాట, అండర్లయింగ్ క్యాన్సర్స్కి ఉండే సైలెంట్ సిమ్టమ్స్. సో కాబట్టి మనకి ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే 100 మందిలో 15, 15 లేదా 20% మందికి మాత్రమే మనం క్యాన్సర్ డయాగ్నోస్ చేసేటప్పుడు ట్రీటబుల్ కండిషన్స్లో ఉంటాయన్నమాట. Most of the times అంటే నలుగురిలో ప్రతి ఐదుగురిలో నలుగురు అడ్వాన్స్ స్టేజ్లో డయాగ్నోస్ అవుతారు అనమాట.
okay.
ప్రాబ్లం అక్కడ వస్తుంది.